కాకినాడ జిల్లా తుని పాత బజార్ వీధిలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర తుని పాత బజార్ జన సైనికుల ఆధ్వర్యంలో హేమ నేత్రాలయం మరియు శ్రీ లక్ష్మీ జనరల్ హాస్పిటల్, శ్రీ అంకారెడ్డి దంత వైద్యశాల వారిచే సంయుక్తంగా నిర్వహించిన వైద్య శిబిరానికి పాత బజార్ సెంటర్లో పక్కనున్న పలు వార్డుల నుండి ప్రజలు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో తుని జన సైనికులు బోనం చిన్నబాబు, అద్దేపల్లి బాలాజీ, గడ్డమూరి సురేష్, ఉపలపాటి సీతారామరాజు, వేగిశెట్టి రమణ, మొగసాల శ్రీనివాస్, సలాది ఉదయ్ భాస్కర్, గెడ్డమూరి నవీన్ కుమార్, గోళ్ల అజయ్ కుమార్, లతల నాగేశ్వరరావు, కోజారాపు ఆనంద్, సూరపురెడ్డి శ్రీనివాస్, సలీం ఆషికి, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తుని పాత బజార్ సెంటర్ జనసేన నాయకులు మరియు కార్యకర్తల వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో హైమా నేత్రాలయం వంతుగా ఉచితంగా కంటికి పరీక్షలు చేసి ఆపరేషన్ పడే వాళ్ళని గుర్తించి మన హైమా నేత్రాలయంలో ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇందులో భాగస్వామ్యమైన లక్ష్మీ జనరల్ హాస్పిటల్ వారు, అలాగే అంకారెడ్డి దంత వైద్య సంబంధించిన డాక్టర్ గారు రావడం జరిగింది. ఇంచుమించుగా ఇప్పటి వరకు కూడా ఒక 120 మందికి పేషెంట్లకి పరీక్షలు చేయడం జరిగింది. అలానే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఇక్కడ జనసేన కార్యకర్తలని ప్రోత్సహిస్తున్నాము, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము.
నమస్తే. ఈ రోజున తుని పట్టణంలో ఉన్నటువంటి పాత బజార్ వీధిలో జనసేన పార్టీ నాయకులు, సైనికులు మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే గొప్ప ఆలోచనలతో ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున తుని పట్టణంలో ఉన్నటువంటి పాత బజార్ వీధిలో హైమా నేత్రాలయం వారు, అంకారెడ్డి దంత వైద్యశాల వారు, మరి మిగతా వాళ్ళతో ఉచిత కంటి వైద్య శిబిరం, దంత వైద్య శిబిరం, హెల్త్ చెకప్ అనే ఒక మూడు బృహత్తరమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సామాన్యులకి అందుబాటులో ఉండే ఈ మూడు ఈ ఒకే దిక్కున ఏర్పాటు చేసి సామాన్య ప్రజలకి సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో ఈ రోజున పాత బజార్ వీధి జన సైనికులందరూ కూడా ముందుకు వచ్చి ఈ ఉచిత హెల్త్ చెకప్ క్యాంప్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని సామాన్య ప్రజలను ఇక్కడ తీసుకొచ్చి దగ్గరుండి వారికి ఈ చెకప్లన్నీ చేయించి కూడా వాళ్ళని సాగనంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సామాన్య ప్రజలందరూ కూడా మరి సద్వినియోగం చేసుకొని ఈ జన సైనికులు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించి మరెన్నో కార్యక్రమాలు చేసే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నమస్కారంలో. ఈరోజు మన తుని పాత బజార్ వీధిలో మన జన సైనికుల వారి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం అనేది స్టార్ట్ చేశారు. ఇందులోని శ్రీ లక్ష్మీ జనరల్ హాస్పిటల్ వారు, శ్రీ అంకారెడ్డి దంత వైద్యశాల వారు, తర్వాత హేమా నేత్రాలయం వారు, వీళ్ళు సంయుక్త ఆధ్వర్యంలో ఈ ఆరోగ్య శిబిరాన్ని ప్రారంభించారు. ఇక్కడ ఇది చాలామంది జన సైనికులు వారి యొక్క సహాయ సహకారాలతో వాళ్ళు చేస్తున్న కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాన్ని చాలామంది వినియోగించుకోవాలి. ఇది చాలా మంచి కార్యక్రమం కాబట్టి వీళ్ళు ఒక స్ఫూర్తిని తీసుకుని మిగతా జన సైనికులు కూడా వారి యొక్క వార్డులోని, వారి యొక్క గ్రామాల్లోని ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని, ఇది ఒక మంచి కార్యక్రమం, దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తునిపట్నం తుని పాత బజార్ వీధి జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో హైమా నేత్రాలయం ద్వారా మరియు శ్రీ లక్ష్మీ జనరల్ హాస్పిటల్ ద్వారా మరియు అంకారెడ్డి దంత వైద్య ద్వారా సామాన్య ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉచిత వైద్య సేవలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ ప్రాంతంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. అలాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఆయన పేరు మేము అన్నీ చేయడం జరుగుతుంది. మేము ముందు ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమం మరిన్ని చేస్తామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.